పాశ్చాత్యపు ఆహారపు అలవాట్లపై ప్రజలకు విరక్తి వచ్చింది. అందుకనే పాతకాలపు ఆహారపు అలవాట్లపైన మొగ్గు చూపుతున్నారు. ఇందులో భాగంగానే Vijayawada లో మొదటిసారిగా చద్దన్నం స్టాల్ని ఏర్పాటు చేశారు. ఇది రాష్ట్రంలోనే మొదటి స్టాల్ అని చెప్తున్నారు. ఇద్దరు యువకులకు వచ్చినటువంటి ఈ ఆలోచన ఎలా కార్యరూపం దాల్చింది, ప్రజలకు ఎటువంటి ఆహారాన్ని ఇక్కడ అందిస్తున్నారో వారి మాటల్లో తెలుసుకుందాం. మొదటగా ఇక్కడ రెగ్యులర్ చద్దన్నము, రాగి చద్దన్నము, జొన్న చద్దన్నాన్ని ఏర్పాటు చేశారు. వీటి యొక్క ప్రాముఖ్యతలను వారి మాటల్లో తెలుసుకుందాం. ప్రధానంగా మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఈ స్టాల్ ఏర్పాటు చేయడానికి మీకు ఇక్కడ ఆలోచన వచ్చింది?
సార్, మాది ప్రకాశం డిస్టిక్, కనిగిరి మండలం, గురువాజిపేట గ్రామము. మేము ప్రెజెంట్ అయితే ఇక్కడే ఉంటున్నాం, భవానీపురంలో. ఇది మన దగ్గర చద్దన్నాలు ఉంటాయి సార్, 4 రకాల చద్దన్నాలు. ఒకటి రెగ్యులర్ చద్దన్నం ఒకటి ఉంటుంది, ఇంకోటి రాగి చద్దన్నం అనేది ఒకటి ఉంటుంది, ఇంకోటి కొర్రల చద్దన్నం ఒకటి ఉంటుంది, ఇంకోటి జొన్న చద్దన్నం ఒకటి ఉంటుంది. ఇంకా రెండేమో వేడిగా హాట్ పొంగల్స్ ఉంటాయి. ఒకటేమో అరికెల పొంగలి, ఇంకోటి సాముల పొంగలి. అందులోకి మనం తినడానికి, కలుపుకొని తినడానికి సాంబార్ ఉంటుంది, చట్నీ ఉంటుంది, కొత్తిమీర పుదీనాతో చట్నీ ఉంటుంది, సాంబార్ ఉంటుంది. ఈ సొంటి, వాము, జీలకర్ర, ధనియాలు అన్నీ కలిపి ఒక కారపొడి ఉంటుంది. ఇంకా బీట్రూట్, ఆనియన్స్ కామన్ అది. ఇంకా మన దగ్గర ఆర్గానిక్ లడ్డూలు ఉంటాయి సార్. ఒకటి అవిసె గింజలు, నువ్వులు, బెల్లంతో ఒకటి లడ్డు, ఇంకోటేమో ఓట్స్, అటుకులు, బెల్లంతో ఒక లడ్డు, ఇంకోటి అంజీరా, ఖర్జూరం ఒక లడ్డు. మల్టీ సీడ్ సార్ ఇది. పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు వాటితో ఒక లడ్డు ఉంటుంది. అన్నీ ఆర్గానిక్ బెల్లంతో ప్లస్ తాటి బెల్లము రెండు కలిపి మిక్స్ చేసి కొట్టి చేస్తాము. ఇంకా మన దగ్గర ఇంకా బాయిల్డ్ పల్లీలు, ఇంకా శనగ అది బాయిల్డ్ శనగ విత్తనాలు అవి కూడా ఉంటాయి.
అంటే వీటి యొక్క తయారీ ఏ విధంగా ఉంటుంది? ఎప్పుడు వీటిని తయారు చేస్తారు? ఎలా తయారు చేస్తారు?
సో ముందుగా మనము ఇవి తయారు చేయాలంటే ఇది ఫస్ట్ అందరు చెప్పేది ఏంటంటే మినిమం ఒక 10 గంటలు నానబెట్టమంటారు. అందుకని మేము ఒక 11 అవర్స్ దాకా నానబెడతాం. అవి ఈ అన్నీ ఈ రాగి అయితేమి, జొన్న అయితేమి, అరికెలు అయితేమి, సామలు అయితేమి, ఊదలు అన్నీ మనము ఒక 10 to 11 hours నానబెడతాము. నానబెట్టిన తర్వాత వండిన తర్వాత ఈ మట్టి పాత్రలు ఉన్నాయి కదా, వాటిలోనే మనము వేసి పాలు వేసి తోడేస్తాము. అవి మనకి మార్నింగ్ కల్లా మంచిగా ప్రోబ్యాక్టీరియా, ప్రోబయోటిక్స్ అవి ఫామ్ అవుతాయి. అవి మనకి చాలా హెల్త్కి చాలా మంచిది.
మీరు జనరల్గా ఎవరైతే విద్యార్థులు ఉంటారో, అంటే హయ్యర్ చదువులు చదివిన వాళ్ళు, అంటే పీజీ చేసిన తర్వాత ఎంబీఏ కానీ ఎంసీఏ చేసి కానీ చేసిన తర్వాత అంటే ఉద్యోగాల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు. మీ ఇద్దరు స్నేహితులకి ఎందుకు ఇది పెట్టాలన్న ఆలోచన వచ్చింది?
సరే, యాక్చువల్లీ మేము ప్రెజెంట్ ఎంబీఏ చేస్తున్నాము. అతను ఎంసీఏ, నేను ఎంబీఏ చేస్తున్నాము. మేము ఇప్పుడు మాకు 23, 22 ఇయర్స్, ఈ 20 ఇయర్స్ దాకా మేము అట్లానే ఈ ఫాస్ట్ ఫుడ్కి, బయట ఫుడ్ ఎక్కువ అలవాటు అయ్యేది. దానికోసం మనం ఏంటంటే ఈ మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఉండాలని, హెల్దీగా మంచి మధ్యాహ్నం లంచ్ ఉండాలని, హెల్దీగా నైట్ సప్పర్ అట్లా ఉండాలని మేము ఇది స్టార్ట్ చేసాము. ఏంటంటే వీటిల్లో ఎక్కువ ప్రోటీన్స్, విటమిన్స్, ఫైబరు, అన్ని కాల్షియం, పొటాషియం, అన్ని మెగ్నీషియం అన్నీ ఉంటాయి, ఐరన్ అవి అన్ని రిచ్ ఇన్ న్యూట్రిషన్స్ ఇవి. వీటిలన్నిటిలో హెల్దీ రిలేటెడ్ కాబట్టి అందరికి ఇద్దామని మనము ఇది తీసుకొని వచ్చాము.
చాలా మంది జనాలు పూరి, దోశ ఇలా నార్మల్గా హోటల్లో దొరికేటువంటి అల్పాహారం పైన ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటారు. సో ఇక్కడ 2 నెలల కిందట ఏర్పాటు చేశాం ఈ స్టాల్ అని చెప్తున్నారు. ప్రజల నుండి ఏ విధంగా ఉంది స్పందన?
చాలా గుడ్ రెస్పాన్స్ వస్తుంది. మేము ఫస్ట్ నుంచి స్టార్టింగ్ డేట్ నుంచి కూడా మేము చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్స్ అన్నీ వింటూ ఉన్నాం. స్టిల్ ఇప్పటికి కూడా కొత్త కస్టమర్స్ వస్తున్నారు, వాళ్ళ రివ్యూస్ చెప్తూ ఉన్నారు. చాలా బెటర్ రెస్పాన్స్ ఉంది, చాలా మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు.
మీరు దీన్ని ఎంత మోతాదులో రోజు చేస్తారు? ఎంతమంది ఇక్కడికి వస్తా ఉన్నారు?
మేము ప్రతి మిల్లెట్ కూడా, ప్రతి చిరుధాన్యం కూడా డైలీ పర్ కిలో వండుతాము. అది వచ్చేసి 9:30 10 కల్లా అయిపోతుంది. మిగతా కస్టమర్స్ కూడా వెనక్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటున్నాయి. సో మేము ఇంకా ఇంక్రీజ్ చేస్తూ ఉంటాం. ప్రతి కస్టమర్కి అందించడానికి మేము దోహదపడుతూ ఉంటాం.
ఇక్కడ Vijayawada లో పక్కనే మనకి గ్రౌండ్ ఉంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ ఇలాంటిది పెట్టడం అనేది అందరికీ హెల్త్ మీద కాన్షియస్ని పెంచే విధంగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ పెట్టిన ఐటమ్స్ ఏంటంటే మనకి మోడర్న్గా ఫుడ్ దొరికేవి కాదు. ఇంతకుముందు మన పాత రోజుల్లో మన వాళ్ళు తిని పౌష్టికంగా తిని బలంగా ఎలా ఉన్నారు, దానికి ఇలాంటి ఫుడ్డే కారణం. అలాంటిది మళ్ళీ ఈరోజు ఇలాంటి ఫుడ్ తీసుకొచ్చి అందరికీ అందుబాటులో ఉదయాన్నే పెట్టినందువల్ల సో అందరూ తిని ఆరోగ్యంగా ఎటువంటి బీపీ, షుగర్ ఇవన్నీ కంట్రోల్లో ఉంటూ, అంటే మనకు ఎనర్జీ కావాల్సినవన్నీ తింటూ ఎంతైతే ఎనర్జీ వస్తుందో ఆ ఎనర్జీ ద్వారా కరెక్ట్గా, అంటే మనకి ఉదయాన్నే షుగర్ ఐటమ్స్, టిఫిన్ ఐటమ్స్ ఇలాంటివి కాకుండా రాగి, జొన్నలు ఇలాంటి చద్దన్నం ఇంతకుముందు మనం చూసాం. చద్దన్నంకున్న ప్రాముఖ్యత వేరే ఎటువంటి ఉదయానికి ఉండదు. రాత్రి మనం నానబెట్టుకుని ఉదయాన్నే చద్దన్నం తింటాం, దానివల్ల రోజంతా ఎనర్జీ అంతే ఉంటుంది. అందులోనే బ్లడ్ షుగర్, గ్లూకోజ్ లెవెల్స్ అన్నీ స్పైక్ అవ్వకుండా ఉంటాయి. సో ఇక్కడ ఇలాంటిది పెట్టి వీళ్ళు చేయటం అనేది చాలా ఎంకరేజ్ చేయాలి. అలాంటిది ఇంకా వేరే వేరే ప్లేసెస్లో కూడా పెట్టి గవర్నమెంట్ కూడా దీని మీద కొంచెం ఇది తీసుకొస్తే అందరికీ ఆరోగ్యంగా ఉంటారు అండ్ హెల్తీగా ఉంటారండి.
నా పేరు నారాయణ అండి. యాక్చువల్గా మాది భవానీపురం. ఇంతకుముందు మామూలుగా ఇడ్లీ, దోశ ఇది తింటుండేవాళ్ళం డైలీ. కొంచెం అన్ఈజీగా అలా ఉండేది. ఇక్కడ చెప్పారు సద్దన్నం ఇక్కడ పలానా టూ టౌన్లో పలానా పాయింట్లో పెట్టారని చెప్పి, మాకు కుదిరినప్పుడల్లా, డైలీ రాకపోయినా కుదిరినప్పుడల్లా కొంచెం ఆరోగ్యం గురించి అని చెప్పి ఇక్కడ వరకు వచ్చి తిని వెళ్తుంటాం. ఈ జొన్న సద్దన్నం కానీ కొర్రల సద్దన్నం కానీ తిన్న తర్వాత మనకి చాలా ఫ్రీగా ఉంటుంది. హెల్త్ పరంగా కానీ ఏదైనా గ్యాస్ట్రిక్ సమస్యలు ఇవి కూడా మనకి ఇంత ముందులాగా లేవు. మనకనేది ఇది చాలా ఆరోగ్యపరమైనది. పాత టైంలో అప్పుడు మన పెద్దలు ఇవే తినేవాళ్ళు, వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఈ ఇడ్లీ, దోశ, ఈ పూరీలు ఇవి తిన్న తర్వాత చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. దాని గురించి అని చెప్పి మనకు కుదిరినప్పుడల్లా ఇక్కడికి వస్తున్నాను. అప్పుడు కొంచెం హ్యాపీగా ఉంది.
సార్ నమస్తే సార్, నా పేరు చెన్నారావు. నేను చేసే వరకు ప్రజెంట్ డ్రైవింగ్ చేస్తున్నా. డిగ్రీ చదివిన. నా ఉద్యోగరీత్యా చాలా ప్రదేశాలు తిరుగుతూ ఉంటా. తిరిగిన సందర్భాల్లో అనేక రకాల ఫుడ్ ఉంటుంది. వాటి వల్ల ఆరోగ్యం పాడవటం వల్ల జరిగేది నష్టం నాకే జరుగుతుంది. కానీ ఇక్కడ మన Vijayawada లో కొత్తగా ప్రారంభించారు మన చద్దన్నం అని. చూడటానికి కాదు, తినడానికి ఎంతో బాగుంది. పూర్వకాలంలో కాదు, మా తాతల కాలంలో కూడా చద్దన్నమే తిని వాళ్ళు ఇప్పుడు కూడా దృఢంగా ఉన్నారు. దానికి కారణం వాళ్ళు పాటించిన ఫుడ్ లాంటిది. అందరూ ఏ పడితే కొనుక్కుంటారు. నేనేం కొనుక్కున్నానంటే న్యూట్రిషన్ సంబంధించే కొనుక్కున్నాను. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ఏ పడితే తింటే ఆరోగ్యం పరంగా చాలా ఇష్యూస్ వస్తున్నాయి కాబట్టి టిఫిన్ చేద్దామని ఇప్పుడే మా సార్ మనీ కొట్టారు. కానీ నేను టిఫిన్ చేద్దామని వెళ్ళబోతుంటే నాకు ఇక్కడ కనపడ్డది, మంచి ఫుడ్ లభించింది. ఎక్కువ క్యాలరీలు కూడా వస్తున్నాయి దీనివల్ల. బయట తినే ఫుడ్ వల్ల నాకు అంతేం అనిపించట్లా. నూనె వస్తువులు తినటం తగ్గించండి ఎవరైనా సరే.
రెగ్యులర్గా దోశలు, ఇడ్లీలు ఇవన్నీ తింటూ ఉంటాము. సరే, వీళ్ళు కొత్తగా పెట్టారు. మనం ఇళ్లలో కూడా ఎప్పటి నుంచో ఈ చద్దన్నం అనేది పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనకు ఒక అవగాహన అనేది ఉంది. సరే, అది ఎప్పుడైనా ఇళ్లలో చేపిస్తుంటాము. సరే, మొదటిసారి వీళ్ళు కొత్తగా పెట్టారు, చూద్దామని వచ్చాము. దీనివల్ల ప్రయోజనాలు అన్నీ మనకి తెలుసు కాబట్టి సరే ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో వచ్చామండి. బాగున్నాయి, వెరైటీస్ అన్నీ కూడా బాగున్నాయి.
ఈ కొత్తగా ఈ పాయింట్ అన్నది ఈ చద్దన్నం అనే పాయింట్ అనేది కొత్తగా ఇక్కడ పెట్టడం జరిగింది. నేను రెగ్యులర్గా మార్నింగ్ టైంలో ఇక్కడికి వచ్చి ఈ ఫుడ్ తినడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే ఈ హోటల్ ఫుడ్ ఏదైతే ఉంది, ఇడ్లీ, మన చపాతీ, నెక్స్ట్ దోశలు, వీటి బదులు 1000 రెట్లు ఈ ఫుడ్కి మనం ప్రిఫరెన్స్ ఇవ్వడం అనేది చాలా మంచిది. ఇది ఆరోగ్యపరంగా చాలా మంచిది. అందరూ దీన్ని ఫాలో అయితే చాలా మంచిది. ఎస్పెషల్లీ పిల్లలు, ఈ జనరేషన్ ఏదైతే పిల్లలు ఉన్నారో ఈ ఫుడ్కి అలవాటు పడితే మనం పేరెంట్స్ పెద్దలు ఈ ఫుడ్ని పిల్లలకి అలవాటు చేయడం చాలా మంచిది. హెల్త్ పరంగా వాళ్ళకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఆ జంక్ ఫుడ్ ఏదైతే ఉందో పిజ్జా, బర్గర్లు, నెక్స్ట్ మోస్ట్లీ పిల్లలు, ఎక్కువ మంది పిల్లలు పిజ్జా బర్గర్లు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అలా మనం కూడా తయారు చేస్తున్నాం. వాళ్ళని అటువైపు కాకుండా ఇటువైపు ఈ ఏదైతే చద్దన్నము, జొన్నన్నము, ఇటువైపు ఈ ఫుడ్ వైపు వాళ్ళని మళ్ళిస్తే వాళ్ళ ఆరోగ్యపరంగా కూడా అందరికీ బాగుంటుంది.
పాతకాలం ఫుడ్డే కానీ కొత్తగా రుచులు మేళవించి ఈ తరం వారు తినేలాగా అద్భుతంగా తయారు చేశారు, ప్రిపేర్ చేశారు. సో హెల్త్కి హెల్త్ మనకి బాగుంటుందని చెప్పేసి పాతకాలంలో ఎలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం, అది ఈ రోజుల్లో ఆధునిక ప్రపంచంలో ఇవన్నీ మనం మిస్ అయిపోతున్నాం కాబట్టి సో ఇప్పుడు ఇది ఫుడ్ తీసుకుంటే కొంచెం మళ్ళీ మన హెల్త్ ఏదైనా పాడైపోయిన హెల్త్ ఏదైనా ఉంటే రికవర్ చేసుకోవడానికి మంచి ఛాన్స్ అనుకుంటున్నాం.
ఇవాళ ఫాస్ట్ ఫుడ్స్ అలవాటైపోయినాయి. ఈ జనం యూత్ కానీ పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ నుంచి ఇంట్లో అన్నాలు ఉండటం మానేసేసి ఫాస్ట్ ఫుడ్స్ అలవాటైపోయి గ్రౌండ్లో తిరుగుతూ రోజుకొకళ్ళు స్పాన్సరింగ్ చేసుకుంటూ మళ్ళా ఎంతైతే మైలేజ్ ఖర్చు చేసామో మళ్ళా తినేయటం ఇదంతా చేస్తున్నారు, ఆరోగ్యం పాడు చేసుకుంటున్నారు. అందుకే మన యువకులు యంగ్స్టర్స్ ఒక నలుగురు ముగ్గురు కలిపి ఇలాగా రాగి సజ్జ, రాగుజావా ఇలాంటివన్నీ పెట్టి జనాలకి ఎంతో, అందులో ఈ లబ్బిపేట సెంటర్లో చాలా బాగా చేస్తున్నారు. పిల్లల్ని కూడా మనం ఎంకరేజ్ చేయాలి. ఇడ్లీ దోశలు అవన్నీ కాకుండా రాగులు సజ్జలు ఇలాంటివన్నీ చేసి జనాలకి ఎంతో సేవ చేస్తున్నారు వీళ్ళు. ఇలాంటి ఈ యూత్ని మనం ఇంకా డెవలప్ చేసి అందరూ దీన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
కరోనా తర్వాత ప్రజల్లో సంప్రదాయ ఫుడ్పై మరింత అవగాహన పెరిగింది. ఇందుకోసమే రాగులు, జొన్నలు, సద్దలతో కూడినటువంటి చద్దన్నాన్ని తీసుకునేందుకు ఆసక్తి చూపుతున్నారు. ఆ ఆసక్తే ఇద్దరు యువకుల యొక్క బిజినెస్గా మారింది. ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి ఈ ఇద్దరు యువకులు ఇక్కడ Vijayawada లో స్టాల్ ఏర్పాటు చేసి దిగ్విజయంగా తమ యొక్క వ్యాపారాన్ని నడుపుతున్నారు. మరింత మందికి ఆరోగ్యాన్ని అందించడమే తన లక్ష్యమని చెబుతున్నారు.